లాంగ్ హారం, ఇయర్ రింగ్స్, లాంగ్ హారం 800 ఫ్రీ షిప్పింగ్. లాంగ్ హారం, ఇయర్ రింగ్స్, సీజర్స్, కెంపుల్, గుట్టపూసలు వచ్చాయి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి వీడియో కాల్ చేయండి. లాంగ్ అండ్ షార్ట్ హారాలు రెండిటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. రెండిటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. 1300 free shipping. Long and short 1300 free shipping. రెండిటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. చాంద్బాలి మోడల్, నక్షి డిజైన్. ఈ నెంబర్కి వీడియో కాల్ చేయండి.